ప్రజలకు వైద్య సేవలను అందుబాటులోకి తీసుకురావడంలో భాగంగా Lions Club Vemulawada, Vemulawada Rajanna Lions Club ఆధ్వర్యంలో మెగా వైద్య శిబిరాలు నిర్వహించారు. ఈ క్రమంలో ఆదివారం వేములవాడ రూరల్ మండలంలో హనుమాజీపేట గ్రామంలో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట అశ్విని హాస్పిటల్, వేములవాడ మాతృశ్రీ హాస్పిటల్ సంయుక్త ఆధ్వర్యంలో జరిగిన ఈ శిబిరంలో సుమారు 150 నుంచి 200 మంది వరకు ఆరోగ్య పరీక్షలు చేయించుకున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో వైద్యం అందక అనారోగ్యంతో బాధపడేవారు ఎక్కువగా ఉన్న నేపథ్యంలో ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎంతో ఉపయోగకరమని స్థానికులు అభిప్రాయపడ్డారు. శిబిరంలో పాల్గొన్న వారికి ఉచితంగా మందులు పంపిణీ చేయడంతో పాటు ఈసీజీ, బీపీ, షుగర్ వంటి పలు పరీక్షలు కూడా ఉచితంగా నిర్వహించారు. వైద్య సేవలు అందించిన వారిలో జనరల్ మెడిసిన్ నిపుణులు doctor Chikoti Santosh Kumar, doctor Koineni Praveen, doctor Racharla Praveen, orthopaedic doctor Abhinay, Ashwini hospital chairman doctor Harika, Shri వైద్య నిపుణులు doctor Pradeep Navala, general physician doctor Rajender, దంత వైద్య నిపుణుడు డాక్టర్ నాగార్జున, కిడ్నీ నిపుణుడు డాక్టర్ శశిధర్, డాక్టర్ మోహన్ కృష్ణ, ENT ఉన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మాజీ గవర్నర్ డాక్టర్ శివప్రసాద్ పాల్గొని గ్రామీణ ఆరోగ్య సంరక్షణలో లయన్స్ క్లబ్ పాత్రను ప్రశంసించారు. ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ వేములవాడ అధ్యక్షుడు doctor Chikoti Santosh Kumar, Vemulawada Rajanna Lions Club అధ్యక్షుడు కొలిపాక నర్సయ్య, ఈసంపల్లి శ్రీనివాస్, పసుల అంజీ, జంగె మధు, మల్లేశం తదితరులు పాల్గొన్నారు.
మీరు పేషెంట్ సైడే, అంతే. మేము మీ సైడ్, మీరు పేషెంట్ సైడ్. చిన్న సూది. హనుమాన్
పొద్దున సాయంత్రం ఈ మధ్యాహ్నం వేసుకో.
ఇలా స్లో స్లో
ఈ నొప్పులు ఉన్నప్పుడు వేసుకో.
పట్టుకో, అట్లే పట్టుకో. 10 ml ఈ పడిగడుపున, ఓకేనా? మిగతాయి తీసుకుంటాయి.
ఓకే, చెప్తాను.
ఏమైంది ప్రాబ్లం? నెంబర్ చెప్పండి.
ఈ సంబంధిత గురించి అవగాహన గురించి ఒక 2 నిమిషాలు మాట్లాడాల్సి వచ్చు.
కిడ్నీ స్పెషలిస్ట్ని. మనకేంటిదంటే కిడ్నీ సమస్య ఉంది లేదు అనేది చాలామందికి తెలియదు మొదటి దశల్లో. ఒక్కసారి ప్రాబ్లం అయిన తర్వాత కిడ్నీ ఖరాబ్ అయింది, ఇంకా డయాలసిస్ చేసుకోవాలి అన్నట్లుగానే మనకి వెళ్ళిపోతుంటుంది. కానీ మనం ఫస్ట్ వచ్చే సూచనలన్నీ గుర్తుపడితే మనం మంచిగా బయటపడతాము, కాపాడుకోవచ్చు, మందులతోని ఇంకొన్ని రోజులు హ్యాపీగా ఉండొచ్చు అది. సో ఎవరెవరికి ఉంటుందంటే షుగర్, బీపీ ఉన్న వాళ్ళకైతే రెగ్యులర్గా చెకప్ చేయించుకోవాలి. ఒకసారి ఇంకా దాటిపోయిందంటే ఇంకేం చేయలేము. ఇంకా అట్లానే మన ఇక్కడ ఎండలో పనిచేసే వాళ్ళు ఉంటారు, వ్యవసాయంలో చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఏంటంటే ఎండలో ఎక్కువసేపు పనిచేసేసరికి డీహైడ్రేషన్ అయ్యి దాంతోని సమస్య. ఇంకా పనికి వెళ్ళి వచ్చిన తర్వాత నొప్పులు ఉన్నాయని చెప్పి నొప్పి గోళీలు ఎక్కువ వేసుకుంటారు, దాంతో కూడా మనకి సమస్యలు అనేవి స్టార్ట్ అవుతాయి. ఎట్లా గుర్తుపట్టాలి? కాళ్ళల్లో వాపులు ఉన్నాయా లేవా అని చూసుకోవాలి. అనురుగా ఎందుకు అనేది తెలియదు. ఆ టైంలో గుర్తుపట్టి ముందుగానే మూత్ర పరీక్ష చేపిస్తే, రక్త పరీక్ష చేపిస్తే మనకి కారణం తెలుస్తుంది. ఇంకొన్నిసార్లు ఏంటిదంటే బీపీ, నిన్న మొన్నటి వరకు బీపీ మంచిగానే కంట్రోల్లో ఉంది, సడన్గా ఇవాళ ఏంటి 170, 180, 200 దాటుతుంది, ఏదో ప్రాబ్లం అనుకుంటాం. కానీ తీరా చూస్తే కిడ్నీ సమస్య. సో బీపీ మంచిగా కంట్రోల్లో లేకపోయినా, షుగర్ కంట్రోల్ తప్పిపోయినా కూడా మనకి కిడ్నీకి ప్రాబ్లం సూచిస్తుంటుంది. ఇంకా
గారు మరియు అందరికీ మరొకసారి నమస్కారం. చాలా సంతోషం, ఎందుకంటే ఇవాళ రేపు వైద్యం అనేది ఒక వ్యాపారం లాగా అయిపోయింది. మరి తన వ్యాపారాన్ని వదిలేసుకొని ఇక్కడ కొంచెం ప్రజల్లో అవగాహన కల్పించడానికి ఇక్కడికి సంతోష్ గారు రావడం, మరియు డాక్టర్ అభినవ్ గారు, వాళ్ళ నాన్న గురించి చెప్పాలంటే 40 సంవత్సరాల క్రితం ఎల్లారెడ్డిపేట అంటే ఎవరు ఉండలేని ఊరు. అటువంటి ఊర్లో ఇప్పుడు hyderabad అటువంటి కార్పొరేట్ హాస్పిటల్ పెట్టి సేవ చేస్తున్నారు. నిజంగా వారి ద్వారా వారి అబ్బాయి కూడా అభినవ్ గారు కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నాకు ఇప్పుడే తెలిసి నాగార్జున గారి దుమాలని, సో మన ప్రాంతం వారే, వీరందరూ మీకోసం టైం ఇచ్చారు. మనం మన జేబులోకి వెళ్ళి ఒక 100 రూపాయలు టైం, 100 రూపాయలు మన జేబులోకి వెళ్ళి ఖర్చు పెట్టినామంటే పెద్ద బాధ లేదు. ఎందుకంటే 100 రూపాయలు ఇవ్వాలి కాకపోతే రేపు సంపాదించుకోవచ్చు. అదే గంట టైం ఇచ్చినామంటే ఆ గంట టైం మళ్ళీ వస్తుందమ్మా తిరిగి, అంటే వాళ్ళ జీవితంలో కొంత భాగం మీకు టైం ఇచ్చినట్టు. అది మనం అభినందించాల్సిన విషయం. ఇకపోతే ఏది కానీ మనము చేతులు కాలినాక ఆకులు పట్టుకునే బదులు ఆరోగ్యం అనేది అనారోగ్యం కాకుండా ముందుగానే చూసుకుంటే బాగుంటుంది. చాలా చక్కటి విషయాలు చెప్పారు. ఇంతమంది కొన్ని రకరకాల డౌట్లు అడిగారు, మాకు టైం ఎక్కడ దొరుకుతుంది, మాకు వ్యవసాయము పనులు ఉంటాయని. వ్యవసాయము మీ తాతలు నాయనలు చేసిరా చేయలేదా?
మీకంటే ఎక్కువ కష్టపడరా, తక్కువ కష్టపడరా?
ఎక్కువ కష్టపడతారు.
మరి వాళ్ళకెట్లా దొరికిందే, మనకెట్లా దొరకలే?
వాళ్ళు 95 మంది ఏళ్ళు బతికారు.
దొరకాలనుకుంటే దొరుకుతుంది, దొరకొద్దు అనుకుంటే దొరకదు. ఒకటి ఏంటంటే మనం గుడిని ఎంతైతే పవిత్రంగా చూసుకుంటామో మన శరీరం అనేది గుడి వంటిది. కాపాడుకుంటే మనం మంచుకుంటాం. పైసలు బాగున్నాయి అనుకో మందులు కొనుక్కోగలుగుతాం, కానీ ఆరోగ్యం కొనగలుగుతామా? కొనగలుగుతాం కదా. ఇంకొకటి ఏంటంటే మనకున్న దాంట్లో మనం చేయగలిగింది, మనం తినాల్సింది. మన పెద్దలు ఆరోగ్యంగా ఉన్నారంటే కారణం ఒకటి ఏంటంటే అప్పుడు స్విచ్లు లేవు, మోటార్లు లేవు, బండ్లు లేవు, ప్రతి దానికి కాయ కష్టం. నాకు ఇప్పటికీ యాదికొస్తుంది, దసరా దీపావళి వస్తుందంటే మా అమ్మ వెళ్ళి వడ్లు దంచుకునేది, పప్పులు ఇసురుకునేది, అన్ని పనులు చేసుకునేది. కాబట్టి వాళ్ళకి ఎక్కడంటే శరీరం ఎట్లా అంటే సహకరించేది. మళ్ళీ అప్పుడు ఏం తినేవాళ్ళు?
లో ఈరోజు మనము ఉచిత వైద్య మెగా శిబిరం మన Lions Club Vemulawada, Lions Club Vemulawada Rajanna మన ప్రెసిడెంట్ కొలిపాక నర్సయ్య గారి ఆధ్వర్యంలో ఈరోజు మనము ఒక క్యాంప్ కండక్ట్ చేస్తాం. మాతృశ్రీ హాస్పిటల్ మరియు Ashwini hospital Yellareddypet, sir Ashwini hospital Yellareddypet chairman, నేను మాతృశ్రీ హాస్పిటల్ డాక్టర్ని, మళ్ళీ లయన్స్ క్లబ్ వేములవాడ ప్రెసిడెంట్ని, సార్ కిడ్నీ స్పెషలిస్ట్ ఎల్లారెడ్డిపేట. సో వీళ్ళ ఆధ్వర్యంలో క్యాంప్ కండక్ట్ చేసినాం. క్యాంప్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే కొంతమందికి రోగాలు ఉంటే అవి కొన్నిసార్లు వాళ్ళు చూయించుకోలేరు. కొంతమందికి ఏమో కొత్తగా క్యాంప్లో బయటపడ్డ వాళ్ళు ఇవాళ ఒక 5-6కి షుగర్ లేదు వాళ్ళకి, ముందు టెస్ట్ చేస్తే ఇవాళే షుగర్ బయటపడ్డది. సో వాళ్ళకి వాళ్ళే షాక్ అవుతారు, మేము ఇంత మంచిగా ఉన్నాం, మాకు షుగర్ లేదు కదా, ఎందుకు క్యాంప్కి వచ్చినాం, షుగర్ టెస్ట్ చేసుకుంటే షుగర్ బయటపడ్డది. ఒకవేళ 360 ఉంది, 360 ఉంది అంటే నాకు నేను మంచిగా ఉన్నా, నాకు ఆరోగ్యంగా ఉన్నా, కానీ షుగర్ వస్తే 360 అంటే అర్థమైందంటే వీళ్ళ మనం శరీరంలో అన్నీ బాగానే ఉన్నాయి అనుకుంటాం, కానీ లోకట ఏదో ఒక రోగంతో చూస్తాం. ఎప్పుడైతే సడన్గా మనం వినే ఉంటాం, అరే ఇప్పటిదాకా మంచుకున్నాడు, ఇప్పుడే కళ్ళు తిరిగి కింద పడిపోయిండు అరే జరుగుతున్నాయి అంటే ముందే రోగ నిర్ధారణ చేసుకోవడానికి మనకి ఇలాంటి క్యాంపుల అవగాహన తోడ్పడతాయి అన్నట్టు. సో ఇలాంటి క్యాంప్స్ కండక్ట్ చేయడం వల్ల మనకి హెల్త్ ఇష్యూస్ ఏమన్నా ముందు బయటపడతాయి, అన్ని అందరించి వాళ్ళకి సరైన ట్రీట్మెంట్ ఇచ్చి చేయడం. క్యాంపులు ఎందుకు చేయాలంటే ఇలాంటి ముఖ్య ఉద్దేశం. సో ఇప్పుడు మా కిడ్నీ డాక్టర్.